సో ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే చూడమా, బాగా గమనిస్తే మామిడికి ప్రూనింగ్ ఎంత ఇంపార్టెంట్ అయితే ఎక్కడ మీరు కొమ్మ కట్ చేస్తారో దాని వెనకాల నుంచి ఇట్లా గుత్తులు గుత్తులు ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. ఇట్లా వచ్చిన ఫ్లవర్ అనేది మనకు పాలినేషన్ బాగా జరిగితే వచ్చే కాయ సైజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. రేపొద్దున మీరు రిజువినేషన్ చేసినారనుకోండి, రిజువినేషన్ అంటే మామిడి 30-50 సంవత్సరాల తర్వాత ఈ హైట్లో పెట్టి కట్ చేస్తాం. ఈ హైట్లో పెట్టి కట్ చేసిన తర్వాత కొత్త ఇగురు నుంచి పూత వస్తుంది. వాటికి వచ్చే కాయ అనేది పరిమాణం చాలా పెద్దగా ఉంటుంది, టన్నేజ్ ఎక్కువ వస్తుంది. ఓకే, మామిడి రిజువినేషన్ ప్రాసెస్లో ఇది ఒక భాగం. ఇప్పుడు ఇది మనం ఇక్కడ కట్ చేసినాం కదా, పెద్ద కొమ్మ ఇక్కడ కట్ చేసినామంటే ప్రూనింగ్ చేసినాం. ఈ కట్ చేసిన వెనుక భాగం నుంచి విపరీతంగా పూత వస్తుంది. ఇది మనకు భూమికి దగ్గరగానే ఉంది కాబట్టి ఫస్ట్ వాటర్, ఫస్ట్ న్యూట్రిషన్స్ ఇదే తీసుకుంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చే కాయ మనకు ఆ పైన వచ్చే వాటికంటే చాలా హెవీ వెయిట్ ఉంటుంది, పరిమాణంలో చాలా పెద్దగా ఉంటుంది. ఓకే, టేస్ట్ అన్నిటి విషయంలో.